హాయ్ హలో నమస్తే అందరికీ. అయోధ్య రామ మందిరం దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి ప్రయాగ్రాజ్కి బయలుదేరాము. అయితే మా స్ట్రగుల్ చూసారా, ప్రయాగ్రాజ్కి వెళ్ళేటప్పుడు చైర్ కార్ అనమాట. జర్నీ లాంగ్ ఏం కాదు, జస్ట్ నార్మల్ జర్నీయే, షార్ట్ జర్నీ కాబట్టి so chair car seat book చేసుకుని ట్రైన్లో వెళ్ళాము. అందరూ చాలా సఫర్ అయ్యారు, అసలు నవ్వొచ్చింది.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
हे प्रभु,
गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा लेंटी, ये देखिए गामछा क्या हुआ। हम लोग शेव करने आया है पानी में, ठाकुर दादा अभी डूब रहा
क्या हो रहा है भाई? हमारा ठाकुर रूम देखिए, सिंहासन डूब गया है, इतना बड़ा सिंहासन हमारा, सिंहासन भी डूब गया। ये देखिए गेट की तरफ पानी देखिए, ओ भाई साहब क्या पानी है भाई।
हे प्रभु।
ఫైనల్గా ప్రయాగరాజ్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి అలహాబాద్లో ఉండే త్రివేణి సంగమం కోసం మా ప్రయాణం అన్నమాట. అయితే బయటకు వచ్చాక వెహికల్స్ ఏమీ కూడా అందుబాటులో ఉండవు. బట్ మాకు రాగానే దొరికింది. సో ఆ పక్కన నడుస్తున్నారు అతనే మాకు అన్ని వెహికల్స్ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అంటే మన రిలేటివ్స్ ఎలా అయితే సపోర్ట్ చేస్తారో అలా మాకు సెటిల్ చేశారనమాట. నెక్స్ట్ త్రివేణి సంగంకి వెళ్ళిన తర్వాతే అక్కడ స్నానం చేసుకొని పిండ పూజలు చేయడం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఇంకా పొద్దు పొద్దున్నే దిగాం కాబట్టి స్టేషన్లో ఫ్రెష్ అయ్యాము, జస్ట్ బ్రష్ చేసుకున్నాము. తర్వాత ఇంకా ఫస్ట్ టైం నేను రెండు ఇడ్లీ కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పి విన్నా అనమాట. సో అందరూ ఇడ్లీ కావాలి ఇడ్లీ కావాలి అన్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేసేసారు. సో యూపీలో ఇడ్లీ కూడా అంత టేస్ట్ ఏమి అనిపించదు. బట్ మేము ఇడ్లీ ఫేమస్ అంటే సౌత్ వాళ్ళం కాబట్టి మీరు కానీ ఏమైనా కన్సెషన్ ఇస్తే మేము అందరం కూడా ఇడ్లీ తింటామని చెప్పాము. So half the half the rate అనమాట తగ్గించారు. బట్ మేము ఇడ్లీ ఆల్మోస్ట్ ఎప్పుడు తిన్నదే ట్రై చేసిందే కదా అని చోలే భటూరే తీసుకున్నాము. అయితే భటూరే టేస్ట్ ఏంటంటే కొంచెం వేరేగా ఉంటుంది, పూరీలా ఉంటుంది కానీ ఇంగ్రీడియంట్స్ అలాగనమాట. అయితే ఫైనల్గా త్రివేణి సంగమంకి అంటే ఇక్కడ ప్రయాగరాజ్ నది దగ్గరికి వచ్చేసాము. మనం ఇప్పుడు రాజమండ్రి గోదావరి పుష్కరాలు ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే అనమాట. ఇక్కడికి దగ్గరలో విజిట్ చేయడానికి టెంపుల్స్ కూడా ఉన్నాయి. హనుమాన్ మందిరం అని చెప్పి, వేణీదేవి మందిరం, వాసుకి నాగవాసుకి మందిరం అని చెప్పి ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ మాకు అంత టైం లేదు, ఎందుకంటే నెక్స్ట్ వన్ ఓ క్లాక్కి మాకు ట్రైన్ అనమాట. మేము ఇక్కడికి రావడమే టెన్ అయింది. సో టూ అవర్స్లో మేము రిటర్న్ వెళ్ళిపోవాలి. స్టేషన్ నుంచి ఇక్కడికి కూడా కొంచెం దూరమే, ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ జర్నీయే పట్టింది. అయితే ఇక్కడ బోట్స్ మాట్లాడుకున్నాము. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు చాలా కమర్షియల్గా మనం ఇబ్బంది పడతామన్నమాట. కమర్షియల్గా ఫస్ట్ మనం అన్నీ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం పైసలతోనే మాటలు. అలా వాళ్ళని మనం ఒక ఎట్ ఏ టైం మనం ఒక కంక్లూజన్కి రాకూడదనమాట, కొంచెం టైం పడుతుంది. సో బోట్ మాట్లాడుకున్న తర్వాత మా ఫ్యామిలీ అంటే మా లెవెన్ మెంబర్స్కి టూ బోట్స్ అయితే మాట్లాడారు. మాట్లాడుకొని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని బోట్ పైన కూర్చో ఉన్నామన్నమాట. వాళ్ళేవో వాళ్ళు బాధలు పడుతున్నారు, నేను మాత్రం వీడియోతో బాధలు పడుతున్నాను. సో ఇవేవో ఆకులు నాణేలు ఇచ్చారు. ఇస్తే ఇంకా మన పెద్దలు ఉంటారు కదా, ఎవరైతే పరంపదించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి పేర్లు తలుచుకుంటూ వేయమని చెప్పి మా అత్త నాకు మాకు చెప్పింది. సో అలాగే పిల్లలు మేము అందరం కూడా, అంటే దీనివల్ల కూడా ఈ ఈ ఆకుల వల్ల కూడా ఏదో ఔషధ గుణాలు అనేవి ఉంటాయేమో, అందుకు అందులో వేయడం పూర్వం నుండి వచ్చే రూల్ కాబట్టి. సో రాగి నాణాలు మనకి ఇప్పుడు దొరకవు కాబట్టి మన పెద్దలు చెప్పినా వినిపించుకోరు కాబట్టి ఇప్పుడు వన్ రూపీ కాయిన్స్ వేసాం అంతేని, ఇంకేం లేదు ఇక్కడ. ఇంకా చెయ్యాలంటే మనం చాలా పూజలు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మేము వెళ్తున్నది త్రివేణి సంగమం అన్నమాట. గయ అన్నమాట, అంటే గంగా యమున సరస్వతి నదులు కలిసే చోటుకి వెళ్తున్నాం అన్నమాట. అది త్రివేణి సంగమం మధ్యలో. బట్ ఏంటంటే మనకి సరస్వతి నది అనేది పైకి కనిపించదు, గుప్త నది అంటారు సరస్వతి నదిని, అంటే లోపలికి ఉంటుంది అనమాట. గంగా నది వైట్ కలర్లో ఉంటుంది, నెక్స్ట్ యమునా నది ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. బట్ మనకు అవి వేరియేషన్ అనేది ఏమీ కనిపించదు, అంటే కొంత సీజన్ అనేది ఉంటుంది అనమాట దానికి కూడా. మేమేంటంటే నాన్ సీజన్లో వెళ్ళాం కాబట్టి మాకు ఆ వేరియేషన్ అయితే కనిపించలేదు. అక్కడ చెప్పే వాళ్ళు కూడాను అలానే చెప్పారు, ఈ నది కనిపించదు, ఈ నది ఇటు, ఈ నది ఇటు చూస్తున్నారు కదా కనిపిస్తుంది కదా అంటారు. బట్ మా మాస్టర్ వాళ్ళకి రివర్స్ ఎక్కడ కనిపిస్తుంది, ఇలానే పైసలు మీరు జమ చేస్తారు కదా అని చెప్పి రివర్స్ క్వశ్చన్స్ అనమాట అడిగారు.
ఉండరా అతను పోరన్న ఉండరా, అతను నాయనమ్మ ఉండరా, వైకుంఠమమ్మ అసలు సరికి ఇచ్చి పేరు చెప్పారా? మరి లీల జగన్ బాబుకి, మన నాయనమ్మకి, మన నాయనమ్మ నాయనమ్మకి పెద్ద దోశ
చూసారు కదా మా బాప ఏదో లిస్ట్ చెప్పిందనమాట. ఇలా లిస్ట్ చెప్పిన తర్వాత ఇంక ఇక్కడ కుంభమేళా అని పద్నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా కూడా జరుగుతుంది. సో వాళ్ళు హిందీలో చెప్తుంటే మా మాస్టర్ వాళ్ళకి, అంటే మాతో వచ్చిన వాళ్ళకి తెలుగులో చెప్తున్నారనమాట. మధ్యలో మనం త్రివేణి సంగమంలో స్నానం చేశాక పిండ పూజ, నెక్స్ట్ గంగా పూజ రెండు ఉంటాయి. బట్ మాకు పిండ పూజ అయ్యేసరికి చాలా టైం పట్టేసింది. సో మేము గంగా పూజ ఇలాంటివి ఏం చేసుకోలేదు. నెక్స్ట్ టెంపుల్స్ కూడా ఏం విజిట్ చేయలేదు. హనుమాన్ మందిర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అటువైపు ఇంకా వెళ్ళాము, క్రాస్ చేసామంటే ఇంకా మాకు ట్రైన్ మిస్ అయిపోద్ది. సో ఇంక ఇందులో ట్విస్ట్ ఏంటంటే అప్పటికే మేము ట్రైన్ మిస్ అయ్యాము. ఇంకా అక్కడ కూడా ఒక ట్విస్ట్ ఉందన్నమాట, అది మీకు లైవ్ ఫైనల్గా చెప్తాను లాస్ట్లో.
कुंभ मेला कब लगता है?
ఇదంతా కనిపిస్తున్నదంతా కూడా
अच्छा, लगने वाले ना? कहाँ लगता है?
మేళ మేళ
अच्छा अच्छा, मेला पद वो चौदह साल बाद में आता है एक बार।
ఏట్రాము
పద్నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది మేళ, కుంభమేళ.
కుంభమేళ కుంభమేళ.
ఆ,
చూస్తున్నారు కదా, కనుచూపు మేరలో కనిపిస్తున్నదంతా కూడా గంగా నదే.
ఆ.
త్రివేణి సంగమంకి ఫైనల్గా చేరుకున్నాం అనమాట. అక్కడ స్నానాలు వన్ బై వన్ స్నానాలు, అంటే వెదురు బొంగులు అంటాం కదా, దాంతో కింద ఒక బాత్ టబ్లో ఏర్పాటు చేస్తారు. సో బాత్ టబ్ ఏర్పాటు చేసినంత మాత్రాన మనం అజాగ్రత్తగా ఉండకూడదు. వాటి సైడ్ నుంచి మనము ఆ ఫ్లోటింగ్, మేము వెళ్ళేసరికి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి మనం మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒక మూడు మునకలు కంపల్సరీగా వేయాలన్నమాట. ఇక్కడ పాప విమోచనం, పాప శుద్ధి ఇవన్నీ కూడా అవుతాయి అంటారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి రివర్ రిటర్న్ వచ్చే టైంలో మన స్నానాలన్నీ అయ్యాక పిండ ప్రదానం అక్కడ చేస్తున్నారు కదా, వాళ్ళు గంగా పూజ కోసం వెనక వైపు ఉన్నారే, వాళ్ళు గంగా పూజ కోసం సిద్ధమవుతున్నారు దంపతులు.
అయితే ఇక్కడ ఏంటంటే మాకు అంత టైం లేదు కాబట్టి జస్ట్ ఇక్కడ స్నానం చేసుకున్నాం. పిల్లలు మేము అందరం మొత్తం ఎంతమంది వెళ్ళామో అంతమందిని కూడా వన్ బై వన్ స్నానం చేసుకున్నాక ఆ కింద బాత్ టబ్లోనే చెయ్యాలి, ఏం మిస్ అవ్వకూడదు. సో అందుకే మా మాస్టర్ అందరికీ స్నానం చేయించిన తర్వాత లాస్ట్కి అతను స్నానం చేసుకొని పిండ పూజకి వెళ్ళారు. మేము ఈలోపు బోట్లోనే ఫ్రెష్ అయ్యాము. సపరేట్గా రూమ్స్ గేమ్స్ కూడా ఏం లేవు. అయితే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మేము అక్కడ నుండి స్నానం చేసుకొని ఇంకా మధ్యలో
అయితే ఇక్కడ చిన్న షాపింగ్ కూడా చేసుకున్నాము. చేసుకున్నాక ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాము. ప్రయాగరాజ్ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ప్రయాగరాజ్ నుంచి మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియో స్టార్టింగ్ నుంచి చూపిస్తాను అనమాట. సో ఇక్కడితో ప్ర కాశీ, ప్రయాగ, అయోధ్య ట్రిప్స్ అన్నీ, అంటే యూపీ ట్రిప్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. Bye bye.